Hello friends, welcome to our channel. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో ఒక పర్సన్ గురించి తెలుసుకోబోతున్నాము. ఆ పర్సన్ ఎవరు, అసలు ఆయన గురించి తెలుసుకోవడానికి ఏముంది అని మీరనుకుంటే ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందే. ఈరోజు మనం తెలుసుకోబోతుంది ఒక పొలిటికల్ లీడర్ గురించి అని చెప్పొచ్చు. అదే అసదుద్దీన్ గురించి. అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడే ప్రతి ప్రసంగంలోనూ ముస్లింల సమస్యల గురించి పోరాడుతూ ఉంటారు. స్వతంత్రం వచ్చి మనకెన్ని సంవత్సరాలైనప్పటికీ ముస్లింలు తమ విద్య మరియు ఆర్థిక సమస్యల గురించి ఎదుర్కొంటూనే ఉన్నారు ప్రాబ్లమ్స్. ఆ విషయంలో ముస్లింలు ఎందుకు వెనకబడి ఉన్నారు అనే ప్రశ్నకు ముస్లిం యువకులు మా హక్కుల గురించి పోరాడేది మా ఏకైక లీడర్ ఓవైసీ మాత్రమే అని భావిస్తూ ఉంటారు. ఆయన సభల్లో చాలామంది పాల్గొంటారు. ముస్లింలకు సపోర్టుగా ఆయన మాట్లాడినప్పుడు కొన్ని ప్రసంగాలు చేస్తూ ఉంటారు. అది విన్న అందరికీ ఆయనను కమ్యూనల్ లీడర్గా పిలుస్తూ కూడా ఉంటారు, అలా భావిస్తూ ఉంటారు కూడా. ఆయన లైఫ్ స్టోరీ కూడా చాలా భిన్నంగా ఉంటుంది. క్రికెట్ అంటే ఇష్టం ఉన్న అతను పాలిటిక్స్లోకి ఎలా వచ్చారు? వచ్చిన అతను ముస్లిం సోదరులకు ఆపద్బాంధవుడిగా ఎలా మారాడు? ప్రాంతీయ పార్టీ నుండి ఆయన పనిచేస్తున్న పార్టీని ఒక గొప్ప పార్టీగా అంటే AIMIM జాతీయ స్థాయిలోకి ఎలా గుర్తింపు వచ్చింది? లగ్జరీ కార్లలో తిరిగి ఓవైసీకి ఉన్న ఆస్తి ఎంత? ఓవైసీ పూర్వీకులు హైదరాబాద్కు చెందిన బ్రాహ్మణ కుటుంబానికి చెందిన వాళ్ళని మరికొందరు అంటూ ఉంటారు. ఇలాంటి ప్రశ్నల గురించి మనం ఈ వీడియో ద్వారా అసలైన వివరణ ఏంటో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్కి ఒక లైక్ కూడా చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోతే, అసదుద్దీన్ ఓవైసీ మే 13, 1969న తెలంగాణలోని హైదరాబాద్లో జన్మించారు. ఆయన రాజకీయ వారసత్వం మరియు రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం మధ్య పెరగడం వల్ల ఆయన ఆలోచనలన్నీ రాజకీయం వైపే మొగ్గు చూపాయి. ఆయన స్కూలింగ్ హైదరాబాద్లోని మంచి పేరున్న హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ నుండి అతను చదువుని పూర్తి చేశారు. చిన్నప్పటి నుండి ఆయన లోపల లీడర్షిప్ లక్షణాలు ఎక్కువగా ఉండేవి. స్కూలింగ్ తర్వాత ఆయన నిజాం కాలేజీలో గ్రాడ్యుయేషన్ను కంప్లీట్ చేశారు. లండన్లోని యూనివర్సిటీ ఆఫ్ లిన్కాన్లో ఎల్ఎల్బిని అంటే ఆ డిగ్రీని పొందారు. లండన్లో చదువును పూర్తి చేసుకొని అక్కడే diverse politics and social environments కోర్సుని నేర్చుకున్నారు. ఒక ఇంటర్వ్యూలో ఓవైసీ గారు మాట్లాడుతూ, జీవితంలో కొన్ని నిర్ణయాలు మనం తీసుకున్న విధి నుంచి తప్పించుకోలేము అంటారు. ఆ మాట నిజమే అనొచ్చు. ఎందుకంటే ఆయన మొదట్లో క్రికెటర్ అవ్వాలి అనుకున్నారు. 1994లో ఓవైసీ ఉస్మానియా యూనివర్సిటీ తరపు నుండి తను ఆడుతుండగా ఇండియాలోని ఫేమస్ క్రికెటర్ అయిన వెంకటేష్ బెంగళూరు టీంలో ఆడేవారు. ఈ మ్యాచ్లో ఓవైసీ ఓపెనర్గా ఉండి బౌలింగ్ చేస్తూ మొత్తం 6 వికెట్లు తీశాడు. వెంకటేష్ వచ్చేసి కేవలం 2 వికెట్లు మాత్రమే తీశాడు. ఆ తర్వాత ఓవైసీ సౌత్ జోన్ యూనివర్సిటీ టీంకి సెలెక్ట్ అయ్యారు. కానీ వెంకటేష్ ప్రసాద్ను రిజెక్ట్ చేశారు. ఆ తర్వాత ఓవైసీ వాళ్ళ నాన్న నువ్వు చదువుపై ఫోకస్ పెట్టు, ఇవన్నీ మానుకో అని అన్నారు. అలా ఓవైసీను చదువు కోసం లండన్కు పంపారు. అలా అతను క్రికెటర్ అవ్వాల్సిన కల కలగానే ఉండిపోయింది. లండన్ నుండి వచ్చిన తర్వాత వాళ్ళ నాన్న చెప్పడంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టాడు. అందుకే ఓవైసీ ఎప్పుడూ ఒక మాట అంటూనే ఉంటాడు, జీవితం అనేది ఒక ప్రయాణం, అది ఏ దారి చూపిస్తుందో, ఎక్కడికి వెళ్తామో అనే దాన్ని ఎవ్వరూ మార్చలేరు అంటారు. అసదుద్దీన్ ఓవైసీ పొలిటికల్ జర్నీ గురించి తెలుసుకునే ముందు పార్టీ AIMIM గురించి తెలుసుకోవాలి. హైదరాబాద్కి చెందిన బహదూర్ యుద్ జంగ్ కొంతమంది అనుచరులతో కలిసి ముస్లిం సొసైటీని ఏర్పాటు చేశారు. దాని పేరే మజ్లీస్ తే హదూద్ ముస్లిమీన్ అంటే MIM. ముస్లింలు వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తపరచడమే దీని ఉద్దేశం. సంస్కృతి మరియు మతపరమైన వేదికలను ఏర్పాటు చేయడం. 1944లో MIM Bahadur యాద్ జంగ్ అకస్మాత్తుగా చనిపోయారు. చాలామంది అంటూ ఉంటారు విషప్రయోగం చేసి చంపారు అని. ఆ తర్వాత MIM సంస్థ నాయకత్వాన్ని కాసిం రజ్వీకి ఇవ్వడం జరిగింది. అదే సమయంలో కాసిం రజ్వీ ఒక సైన్యాన్ని ఏర్పాటు చేశారు. అవసరం వచ్చినప్పుడు ఆ సైన్యాన్ని రజాకారులు చెప్పే విధంగా చేసేవారు. దానికి అధ్యక్షుడిగా కాసిం రజ్వీ ఉండేవారు. చరిత్రకారుడైన మొహమ్మద్ నూర్ ఉద్దీన్ ఖాన్ ప్రకారం ఆగస్టు 1948లో కాసిం రజ్వీ ఆదేశం ప్రకారం రజాకారుల సమయంలో హిందువులపై బేరంపల్లి గ్రామంలో దాడి చేయించాడు. అందులో చాలామంది మహిళలను రేప్ చేశారు. 120 మందిని దారుణంగా చంపారు. ఈ సంఘటన తర్వాత ముస్లింలు కూడా రజాకారులకు వ్యతిరేకంగా మాట్లాడిన దారుణంగా చంపేవారు. బేరంపల్లి సంఘటన తర్వాత కాసిం రజ్వీ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ దృష్టికి వచ్చాడు. సర్దార్ వల్లభాయ్ పటేల్కి హైదరాబాద్కు సపరేట్గా చేయడం నచ్చక ఇండియాలోనే కలపాలి అని భావించాడు. ఎందుకంటే హైదరాబాద్లో చాలామంది హిందువులు ఉండేవారు కాబట్టి. 1948 తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇండియన్ ఆర్మీకు ఆపరేషన్ పోలో మిషన్ను అప్పగిస్తారు. అలా అప్పగించిన తర్వాత అలా 5 రోజుల వరకు రజాకారులతో జరిగిన గొడవలో ఇండియన్ ఆర్మీ గెలవడంతో హైదరాబాద్ను ఇండియాలో కలపడం జరిగింది. ఆ తర్వాత ఇండియన్ గవర్నమెంట్ హైదరాబాద్లో MIMను బ్యాన్ చేయడం జరిగింది. ఆ తర్వాత కాసిం రజ్వీను అరెస్ట్ చేయడం కూడా జరిగింది. 9 సంవత్సరాల తర్వాత రజ్వీను విడుదల చేశారు. అది కూడా ఒక షరతుపై, ఇండియాను వదిలిపెట్టి పాకిస్తాన్ వెళ్ళాలని. అలాగే MIMపై ఉన్న బ్యాన్ని కూడా ఎత్తివేశారు.
1957లో ఇండియాను వదిలే ముందు రజ్వీ ఒక సమావేశం ఏర్పాటు చేశారు. అందులో కొందరు లీడర్లతో పాటు ఎంఐఎంకి సంబంధించిన లీడర్లు కూడా సీక్రెట్గా ఒక లాయర్ ఇంట్లో సమావేశమయ్యారు. ఇందులోనే యువకుడిగా ఉన్న జోషిలే అబ్దుల్ వాహిద్ ఓవైసీ పాల్గొన్నారు. ఎంఐఎంను కొత్త వారి చేతికి అప్పగించాలని అనుకున్నారు రజ్వీ. అప్పుడు అబ్దుల్ వాహిద్ ఓవైసీను అడగ్గా దానికి ఓకే అన్నారు. అలా అబ్దుల్ వాహిద్ ఓవైసీ ఎంఐఎం వ్యవస్థాపకుడుగా మారిపోయాడు. ఆ తర్వాతే అసలైన స్టోరీ మొదలైంది అని చెప్పొచ్చు. అంటే ఆల్ ఇండియా మజ్లీస్ ఈ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ అంటే ఏఐఎంఐఎం అని షార్ట్గా పేరు పెట్టడం జరిగింది. అది మెల్లగా రాజకీయంలో పుంజుకోవడంతో రాజకీయ పార్టీగా ఎదిగింది. అలా 1957 నుండి 3 తరలుగా ఎంఐఎంఐఎం పార్టీను ఆ కుటుంబమే పాలిస్తుంది. అబ్దుల్ వాహిద్ ఓవైసీ, సలావుద్దీన్ ఓవైసీ, ఏఐఎంఐఎం పార్టీ అధ్యక్షుడైన అసదుద్దీన్ ఓవైసీకి అబ్దుల్ వాహిద్ ఓవైసీ తాతవుతారు. 1960లో మొదటిసారిగా హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లు జరిగినప్పుడు ఏఐఎంఐఎం పార్టీ ఎలక్షన్లో నిలబడి 24 వార్డులు విజయం సాధించింది. హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లోకి మల్లేపల్లి వార్డు నుండి అబ్దుల్ వాహిద్ ఓవైసీ తన కుమారుడు సలావుద్దీన్ ఓవైసీకు టికెట్ ఇచ్చాడు. అంటే రెండవ తరంలో ఉన్న సలావుద్దీన్ ఓవైసీ రాజకీయాల్లో ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అలా ఆ మున్సిపల్ ఎలక్షన్లో కూడా గెలవడం జరిగింది. ఆ తర్వాత 2 సంవత్సరాల తర్వాత జరిగిన ఆంధ్రప్రదేశ్లోని శాసనసభల్లో అంటే శాసనసభ ఎన్నికల్లో పత్తర్గట్టి శాసనసభ నుండి మొదటిసారి గెలిచి సలావుద్దీన్ ఓవైసీ ఎమ్మెల్యే అయ్యాడు. 1975లో అబ్దుల్ వాహిద్ ఓవైసీ హజ్ యాత్ర వెళ్లాలని ఇంట్లో నుండి బయలుదేరుతూ ఉండగా హార్ట్అటాక్ రావడం వల్ల సడన్గా చనిపోవడం జరిగింది. అబ్దుల్ వాహిద్ ఓవైసీ చనిపోయిన తర్వాత తన కొడుకైన సలావుద్దీన్ ఓవైసీ పార్టీ అధ్యక్షత పదవిని కొనసాగించారు. హైదరాబాద్లో అంటూ ఉంటారు సలావుద్దీన్ ఓవైసీ జనాల హృదయాలను అతుక్కునేలా పరిపాలన చేశారు అని. అందుకనే ఆయనకు సలార్ అని పిలిచేవారని, మిల్లర్ సలాన్ అనే బిరుదు కూడా ఆయనకు ఇచ్చారు. 1984లో సలావుద్దీన్ ఓవైసీ హైదరాబాద్లో లోక్సభ ఎన్నికల్లో గెలిచి ఆ తర్వాత 2004 వరకు 6 సార్లు ఎన్నికల్లో గెలిచి ఎంపీగా ఉన్నారు. అతని తండ్రి అబ్దుల్ వాహిద్ ఓవైసీ లాగే అతను 1994 లోక్సభ ఎన్నికలకు అసదుద్దీన్ ఓవైసీను రాజకీయాల్లో దింపాలని అనుకున్నారు. అదే సమయంలో చార్మినార్ అసెంబ్లీ నియోజకవర్గం నుండి మొదటిసారి గెలిచారు. అలా 1999లో కూడా గెలుపొందారు. అలాగే 2004లో కూడా భారీ మెజారిటీతో మళ్లీ గెలిచారు. వాళ్ళ నాన్న తర్వాత అతను లోక్సభ స్థానం నుండి నిరంతరం ఎన్నికల్లో పోటీ చేస్తూ గెలుస్తూనే ఉన్నారు. 2008 నుండి ఎటువంటి వ్యతిరేకత లేకుండా గెలుస్తూ ఉన్నారు. అలా కొత్త అధ్యక్షుడిగా అసదుద్దీన్ ఓవైసీను నియమించారు. ఆయన ఎప్పుడూ తన తండ్రి సుల్తాన్ అల్లావుద్దీన్ ఓవైసీ వర్సెస్ అడుగుజాడల్లోనే నడుస్తూనే ఉండేవారు.
అలా ఆయన రాజకీయాల్లో తనదైన ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకొని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. సలావుద్దీన్ ఉన్నప్పుడు సమయంలోనే ఏఐఎంఐఎంను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర మరియు కర్ణాటక ప్రాంతాలలో అసదుద్దీన్ ఓవైసీ చురుగ్గా పనిచేసి పార్టీకి జాతీయ పార్టీగా గుర్తింపు తెచ్చారు. 2012లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, వేరే రాష్ట్రాల్లో ఏఐఎంఐఎంను తన ఉనికి పార్టీ ఉందని రిజిస్ట్రేషన్ చేయించారు. అదే ఊపులో 81 సీట్లో పోటీ చేస్తే 11 సీట్లు మహారాష్ట్రలో గెలవడం జరిగింది. 2015లో ఔరంగాబాద్ కార్పొరేషన్ ఎన్నికల్లో 113 సీట్లలో ఏఐఎంఐఎం 54 సీట్లు దింపగా అందులో 26 సీట్లు గెలిచింది. ఆ తర్వాత ఈ 2020లో బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో 5 సీట్లను గెలుపొందింది. ఈ విధంగా ఓవైసీ పార్టీ హిందీ ప్రభావిత ప్రాంతాలను కూడా ప్రభావితం చేసింది. 2012లో జరిగిన హైదరాబాద్ కార్పొరేషన్ ఎన్నికల్లో 150 సీట్లు ఉండగా అందులో 30 సీట్లను గెలుపొందింది. అలా హైదరాబాద్ నగరంలో ఏఐఎంఐఎం అధికారిక పార్టీ అయిన టీఆర్ఎస్ తర్వాత రెండవ అతిపెద్ద పార్టీగా నిలబడింది. అలా 2023లో అతిపెద్ద పార్టీగా అవతరించింది. హైదరాబాద్ అసెంబ్లీ ఎన్నికల్లో ఏఐఎంఐఎం విజయం సాధించింది. 6 స్థానాల్లో గెలుచుకుంది. దీన్ని బట్టి చూస్తే ఓవైసీ తన పార్టీ ఏఐఎంఐఎం హైదరాబాద్ను పాలిస్తోంది అనడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. పార్టీకి బలమైన పట్టు ఉందని ప్రజలు అంటున్నారు. బీజేపీ రాజకీయ పరిధి పెరిగిన కొద్దీ అదే రేషియాలో ఏఐఎంఐఎం కూడా ఓట్లు పెరుగుతున్నాయి. బీజేపీ వచ్చిన తర్వాత ట్రిపుల్ తలాక్, ఆర్టికల్ 370, CAA, Ram Mandir వంటి అంశాలపై పనిచేయడం వల్ల దానివల్ల ముస్లింలు భయానికి లోనవ్వడం, అభద్రత భావన అంటే అభద్రత వాతావరణం ఏర్పడడం, దాని కారణంగా ఓవైసీ పార్టీ మరింత బలాన్ని పుంజుకుంది. ముందు కంటే మరింత స్ట్రాంగ్గా మారిపోయింది. బీజేపీ ప్రధాన కార్యదర్శి రామ్ మాధవ్ మాట్లాడుతూ ఓవైసీ రాజకీయ వివరణపై మాట్లాడుతూ ముస్లింలలో అభద్రత భావాన్ని తొలగించడంపై కాకుండా ముస్లింలు సురక్షితంగా ఉండలేరు అనే భావన ఎక్కువగా ఇస్తూ ఓవైసీ తన రాజకీయ ప్రచారంలో భాగంగా ఎక్కువగా వాడుకుంటున్నాడు. ఆయన రాజకీయాల వల్ల భారతదేశానికి చాలా ముప్పు వాటిల్లుతుందని, హిందూ ముస్లిం వేరు అనే భావన వచ్చేలా చేస్తున్నాడు అంటూ రామ్ మాధవ్ మాట్లాడుతూ 20వ శతాబ్దపు జిన్నాలా మారిపోతున్నాడని, పాకిస్తాన్ స్థాపకుడైన మొహమ్మద్ అలీ జిన్నా కూడా ఆయనలాగే భారతీయ ముస్లింలకు హితవుగా మాట్లాడేవాడు. జూలై 2021లో రాజ్యసభ సభ్యుడైన ప్రొఫెసర్ రాకేష్ సిన్హా మాట్లాడుతూ అసదుద్దీన్ ఓవైసీ 4 తరాలకు ముందు ఓవైసీ పూర్వీకులు హైదరాబాదీ బ్రాహ్మణులుగా ఉండేవారని, మత మార్పిడి చేసిన తర్వాత వాళ్ళు ముస్లింలుగా మారారని, ఈ ప్రకటన తర్వాత 2023 ఆగస్టు అంటే 2 సంవత్సరాల తర్వాత జమ్మూ కాశ్మీర్కు సంబంధించిన గులాం నబీ ఆజాద్ ఇలా మాట్లాడుతూ భారతదేశంలో జన్మించిన ప్రతి ఒక్కరూ స్వాభావిక రూపంగా ప్రతి ఒక్కరూ హిందువులే. ఈ వ్యాఖ్యల తర్వాత ఓవైసీ పూర్వీకుల గురించి చర్చించడం మళ్లీ మొదలుపెట్టారు. సోషల్ మీడియాలో కొందరు ఈ చర్చను మరింత తీవ్రంగా పోస్టులు పెట్టడం మొదలుపెట్టారు. అసదుద్దీన్ ఓవైసీ తాత అబ్దుల్ వాహీద్ ఓవైసీ పేరు రియల్గా తులసి రామ్ దాస్గా ఉండేదని, ముస్లిం మతాన్ని స్వీకరించడానికి ముందు వాళ్ళు బ్రాహ్మణులుగా ఉండేవారని, మత మార్పిడి వల్ల ముస్లింగా మారారని ఇలా చాలామంది ట్వీట్ చేస్తూ ఉండేవారు. అలాంటి వారికి ఓవైసీ ఇలా అనేవారు, ఇలాంటివన్నీ నాకు వినడానికి చాలా సరదాగా ఉంటుందని. ఓవైసీ బ్రాహ్మణులు అనడానికి ఎలాంటి సాక్ష్యాధారాలు లేవు, నిరూపించడానికి ఖచ్చితమైన డాక్యుమెంట్ లేదు, అవన్నీ వట్టి పుక్కార్లే అని జనాలు అనుకోవడం మొదలుపెట్టారు. 1996 ఫర్హీన్ అనే అమ్మాయిని వివాహం చేసుకున్నారు. ఓవైసీకి 6 మంది పిల్లలు. వారిలో ఒకరు కొడుకు కాగా మిగతా 5 మంది అమ్మాయిలు. కొడుకు పేరు సుల్తాన్ దిన్ ఓవైసీ. వయసు దాదాపు 14 సంవత్సరాలు ఉంటుంది. ఇక ఇంటర్వ్యూలో అసదుద్దీన్ ఓవైసీతో అడిగినప్పుడు మీ తర్వాత పార్టీ అధ్యక్షతని ఎవరు ఆపుతారు, ఎవరు నిలుపుతారు అని అడిగినప్పుడు దానికి జవాబిస్తూ ఈ విషయంలో నేనేమీ మాట్లాడలేను, ఇది మా పార్టీ నిర్ణయిస్తుందని, అంటే మా పార్టీకి సంబంధించిన ఏ నిర్ణయమైనా అందరూ కలిసి తీసుకుంటామని, అలాగే ఈ పార్టీ యొక్క చైర్ గురించి కూడా ఒక వ్యక్తి ఒక కుటుంబానికి సంబంధించింది కాదు, కాంగ్రెస్ పార్టీ కన్నా మాది చాలా భిన్నంగా ఉంటుంది, రాబోయే రోజుల్లో నాకన్నా తెలివైన పార్టీని నడిపించే నాయకులు వస్తారని నమ్ముతున్నాను అంటారు. అసదుద్దీన్ ఓవైసీకి కార్లు అంటే చాలా ఇష్టం. కానీ ఆయన పేరు మీద రిజిస్టర్ అయిన ఒక్క కారు కూడా లేదు. కానీ ఆయన విలాసవంతమైన లగ్జరీ కార్లలో తిరుగుతూ కనిపిస్తూ ఉంటారు. ఒకసారి ఆయన కారు కలెక్షన్ల వైపు చూసినట్లయితే మీకే అర్థమవుతుంది. Ford Endeavour, nurseries, G wagon, old box, అలాగే Land Rover Defender, Land Rover Discovery Sports, Tata Safari. ఓవైసీకి luxury bikes అంటే కూడా చాలా ఇష్టం. అసదుద్దీన్ ఓవైసీ ఇల్లు వచ్చేసి హైదరాబాద్లోని శాస్త్రీపురం కాలనీలో ఉంటుంది. ఆ ఏరియాలో ఈ ఇల్లు చాలా ఫేమస్. ఆయన ఫ్యామిలీతో పాటు అందరూ అక్కడే ఉంటారు. ఆయన ఇంటి పేరు నకీమే మిల్లత్ ఖైదు. ఓవైసీ లాస్ట్ 10 ఏళ్లలో 15 కోట్లు విలువైన లాభం చేకూరగా పూర్తయిన పేరు మీద అంటే ఆయన పేరు మీద పూర్తిగా 24 కోట్ల ఆస్తి ఉన్నట్టు తెలుస్తోంది. ఓవైసీ నబ్బిబ్ చేసిన అఫిడవిట్లో ఇవన్నీ పొందుపరిచారు. ఆయన ఆదాయం, వనరులు అన్నీ చెప్పేశారు అని చెప్పొచ్చు. మరి ఓవైసీ అంటే ఏఐఎంఐఎం యొక్క చరిత్ర గురించి కానీ, అలాగే అసదుద్దీన్ ఓవైసీ గురించి కానీ మీరు విన్న ఈ వీడియోలో మీకేమనిపించింది? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.